Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా ఆమె ప్రతిదానికి అలగడం మొదలుపెట్టింది, లేదా ఆమె ప్రతిదానికి ఏడవడం మొదలుపెట్టింది, లేదా ఆమె ప్రతిదానికి గొడవ పడడం మొదలుపెట్టింది. ఈ విధంగా ప్రతిదానికి లేదా ప్రతి విషయానికి అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఆమె ప్రతిదానికి అలగడం మొదలుపెట్టింది. ఆమె ప్రతిదానికి అలగడం మొదలుపెట్టింది. ఇలా చెప్పడాన్ని she starts sulking at everything. She starts sulking at everything అని చెప్తూ ఉంటాము. సల్కింగ్ అంటే అలగడం అనే అర్థం వస్తూ ఉంటుంది. She starts sulking అంటే ఆమె అలగడం మొదలుపెట్టింది. అట్ ఎవ్రీథింగ్ అంటే ప్రతి దానికి లేదా ప్రతి విషయానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ప్రతిదానికి నవ్వడం మొదలుపెట్టింది. ఆమె ప్రతిదానికి నవ్వడం మొదలుపెట్టింది. ఇలా చెప్పడాన్ని she starts laughing at everything. She starts laughing at everything అని చెప్తూ ఉంటాము. She starts laughing అంటే ఆమె నవ్వడం మొదలుపెట్టింది. అట్ ఎవ్రీథింగ్ అంటే ప్రతిదానికి లేదా ప్రతి విషయానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ప్రతిదానికి గొడవ పడడం మొదలుపెట్టింది. ఆమె ప్రతిదానికి గొడవ పడడం మొదలుపెట్టింది. ఇలా చెప్పడాన్ని she starts fighting at everything. She starts fighting at everything అని చెప్తూ ఉంటాము. She starts fighting అంటే ఆమె గొడవ పడడం మొదలుపెట్టింది. అట్ ఎవ్రీథింగ్ అంటే ప్రతిదానికి లేదా ప్రతి విషయానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ప్రతిదానికి అరవడం మొదలుపెట్టింది. ఆమె ప్రతిదానికి లేదా ప్రతి విషయానికి అరవడం మొదలుపెట్టింది. ఇలా చెప్పడాన్ని she starts shouting at everything. She starts shouting at everything అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమె ప్రతిదానికి ఏడవడం మొదలుపెట్టింది. ఆమె ప్రతిదానికి ఏడవడం మొదలుపెట్టింది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత మొదట్లో అతను బాగా మాట్లాడేవాడు, లేదా మొదట్లో మేము కలిసి ఉండేవాళ్ళం, లేదా మొదట్లో వారు చర్చికి వెళ్ళేవారు. ఈ విధంగా మొదట్లో అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం.
ముందుగా మొదట్లో అతను బాగా మాట్లాడేవాడు. మొదట్లో అతను బాగా మాట్లాడేవాడు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Initially he used to speak well. Initially he used to speak well అని చెప్తూ ఉంటాము. ఇనిషియల్లీ అంటే మొదట్లో, he used to speak well అంటే అతను బాగా మాట్లాడేవాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మొదట్లో మేము కలిసి ఉండేవాళ్ళమి. మొదట్లో మేము కలిసి ఉండేవాళ్ళం. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Initially we used to live together. Initially we used to live together అని చెప్తూ ఉంటాము. టుగెదర్ అంటే కలిసి అనే అర్థం వస్తుంది. ఇనీషియల్లీ అంటే మొదట్లో అని. అదేవిధంగా మొదట్లో వారు చర్చికి వెళ్ళేవారు. మొదట్లో వారు చర్చికి వెళ్ళేవారు. ఇలా చెప్పడాన్ని Initially they used to go to church. Initially they used to go to church అని చెప్తూ ఉంటాము. ఇనిషియల్లీ అంటే మొదట్లో, they used to go to church అంటే వారు చర్చికి వెళ్ళేవారు అనే అర్థం వస్తుంది. అదేవిధంగా మొదట్లో ఆమె బాగా బోధించేది. మొదట్లో ఆమె బాగా బోధించేది అంటే బాగా నేర్పించేది అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Initially she used to teach well. Initially she used to teach well అని చెప్తూ ఉంటాము. ఇనిషియల్లీ అంటే మొదట్లో, she used to teach well అంటే ఆమె బాగా బోధించేది లేదా బాగా నేర్పించేది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. మొదట్లో ఆమె సినిమాలు చూసేది. మొదట్లో ఆమె సినిమాలు చూసేది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత బలూన్ దానంతట అదే పగిలిపోయింది, లేదా తలుపు దానంతట అదే మూసుకుంది, లేదా పుస్తకం దానంతట అదే కింద పడిపోయింది. ఈ విధంగా దానంతట అదే లేదా దానికై అదే అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా బలూన్ దానంతట అదే పగిలిపోయింది. బలూన్ దానంతట అదే పగిలిపోయింది. ఇలా చెప్పడాన్ని The balloon has popped on its own. The balloon has popped on its own అని చెప్తూ ఉంటాము. ఆన్ ఇట్స్ ఓన్ అంటే దానికై అదే లేదా దానంతట అదే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా పుస్తకం దానంతట అదే కింద పడిపోయింది. పుస్తకం దానంతట అదే కింద పడిపోయింది. ఇలా చెప్పడాన్ని The book has fallen down on its own. The book has fallen down on its own అని చెప్తూ ఉంటాము. The book has fallen down అంటే పుస్తకం లేదా బుక్కు కింద పడిపోయింది. ఆన్ ఇట్స్ ఓన్ అంటే దానికై అదే లేదా దానంతట అదే అనే అర్థం వస్తూ ఉంటుంది.
అదేవిధంగా టీవీ దానంతటా అదే ఆగిపోయింది. టీవీ దానంతటా అదే ఆగిపోయింది. ఇలా చెప్పడాన్ని The T V has turned off on its own. The T V has turned off on its own అని చెప్తూ ఉంటాము. The T V has turned off అంటే టీవీ ఆగిపోయింది, ఆన్ ఇట్స్ ఓన్ అంటే దానంతటా అదే లేదా దానికై అదే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా తలుపు దానంతటా అదే మూసుకుంది. తలుపు దానంతటా అదే మూసుకుంది. ఇలా చెప్పడాన్ని The door has closed on its own. The door has closed on its own అని చెప్తూ ఉంటాము. The door has closed అంటే డోరు లేదా తలుపు మూసుకుంది, ఆన్ ఇట్స్ ఓన్ అంటే దానంతటా అదే లేదా దానికై అదే అనే అర్థం వస్తుంది. అదేవిధంగా కుక్క దానంతటా అదే ఇంట్లోకి వచ్చింది. కుక్క దానంతటా అదే ఇంట్లోకి వచ్చింది. ఇలా చెప్పడాన్ని The dog has came into the house on its own. The dog has came into the house on its own అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. కిటికీ దానంతటా అదే తెరుచుకుంది. కిటికీ దానంతటా అదే తెరుచుకుంది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే, అలాగే ఉపయోగకరంగా ఉంది అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.